QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం 10వ తరగతి తెలుగు వాచకంలోని 3వ పాఠమైన శతక మాధుర్యం పాఠానికి సంబంధించి పాఠం ఉద్దేశం, కవుల పరిచయం, శతక ప్రక్రియ వివరణ గురించి తెలుసుకుందాం. శతక మాధుర్యం దీన్ని వివిధ శతక కవులు రచించారు. మొదటగా చదవండి, ఆలోచించి చెప్పండి. ఇక్కడ మనకు చిత్రంలో ఇచ్చినట్టుగా గురువుగారు తమ శిష్యులకు నీతి పద్యాలు చెబుతున్నాడు. అందులో ఒకటి ఆట వెలది పద్యం. జ్ఞానుల చరితము వీనుల నానుసు సత్పురుష గోష్ఠి ననగంబనుచున్ పూనుము ధర్మపతంబును తానెరిగిన ఎంత మరువదగదు కుమారా. జ్ఞానుల చరితము వీనుల నానుసు సత్పురుష గోష్ఠి ననగంబనుచున్ పూనుము ధర్మపతంబును తానెరిగిన ఎంత మరువదగదు కుమారా. ఈ పద్యం కుమార శతకం నుంచి తీసుకున్నారు. దీని కవి పక్కి అప్పల నరసయ్య. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని చూద్దాం. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ఓ కుమార, జ్ఞానుల చరిత్రలను వినుటయును సజ్జనుల సభలలో పాల్గొనుట వలనను పాపములు నశించునని తెలియుము. కావున నీ శక్తి సామర్థ్యములున్నంత వరకు ధర్మమును వీడక ఈ భూమి యందు నడుచుకొనుము. ఇప్పుడు ఆ పద్యానికి సంబంధించిన ప్రశ్నలు ఇచ్చారు. మంచివారితో స్నేహం వలన ఫలితం ఏమిటి? మంచివారితో స్నేహం వలన పాపములు నశిస్తాయి. దేనిని మరువకూడదు? తనకు తెలిసినటువంటి ధర్మ మార్గమును ఎన్నటికీ మరువరాదు. ఇలాంటి పద్యాలు మనకు వేటిని బోధిస్తాయి? ఇలాంటి పద్యాలు మనకు నైతిక విలువల్ని, నీతిని, ధర్మాన్ని బోధిస్తాయి. తర్వాత ఈ పాఠం యొక్క ఉద్దేశం, శతక పద్యాలు జీవన నైపుణ్యాలను ప్రబోధిస్తాయి. ఈ పద్యాల ద్వారా విద్యార్థులను ఉత్తమ పౌరులుగా, లోకజ్ఞానం కలవారిగా తీర్చిదిద్ది వారిలో నైతిక విలువలు పెంపొందింపజేయడమే ఈ పాఠం ఉద్దేశం. తర్వాత ఈ శతక కవుల పరిచయాల గురించి తెలుసుకుందాం. మారద వెంకయ్య, ఈయన 1550 1600 మధ్య కాలానికి చెందిన కవి. వీరు భాస్కర శతకమును రచించారు. ఈ శతకము ఉదాహరణ పూర్వకమైన నీతి బోధలతో కొనసాగుతుంది. ఇది తెలుగులో వచ్చిన మొదటి దృష్టాంత శతకం. ధూర్జటి, 16వ శతాబ్దానికి చెందినవారు. శ్రీకృష్ణదేవరాయల అష్టదిగ్గజాలలో ధూర్జటి ఒకరు. ఈయన శ్రీకాళహస్తీశ్వర శతకము, శ్రీకాళహస్తి మహాత్మ్యంను రచించాడు. 3. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి 17వ శతాబ్దానికి చెందిన కవి. ఈయన కడప జిల్లావాసి. ఈయన కాలజ్ఞానం, కాళికాంబ సప్తశతి, సిద్ధగురు బోధ, వీర కాళికాంబ శతకం వంటి రచనలు చేశారు. 4. వేమన. వేమన క్రీస్తు శకం 1652 1730 మధ్యకాలానికి చెందిన కవి అని పరిశోధకుల అభిప్రాయం. ఈయన అనంతపురం జిల్లా కటారుపల్లిలో సిద్ధి పొందారు. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో ఆటవెలది ఛందంలో పద్యాలను రచించారు. 5. ఏనుగు లక్ష్మణ కవి క్రీస్తు శకం 1720 1780 మధ్యకాలంలో జీవించారు. ఈయన తూర్పుగోదావరి జిల్లా పెద్దాడ గ్రామవాసి. భర్తృహరి సంస్కృతంలో రాసిన సుభాషిత త్రిశతిని సుభాషిత రత్నావళి పేరుతో తెలుగులోకి అనువదించారు. వీరు రామేశ్వర మహాత్మ్యం, విశ్వామిత్ర చరిత్ర, గంగా మహాత్మ్యం, రామవిలాసం వంటి రచనలు చేశారు. 6. శ్రీమతి దార్ల సుందరీమణి. ఈమె 19వ శతాబ్ది కవయిత్రి. గుంటూరు జిల్లాలోని చర్లగుడిపాడులో జన్మించారు. 1833లో భావలింగ శతకం రచించారు. 7. త్రిపురనేని రామస్వామి చౌదరి. ఈయన క్రీస్తు శకం 1887 1943 మధ్యకాలంలో జీవించాడు. ఈయన కృష్ణా జిల్లా అంగలూరులో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. కుప్పుస్వామి శతకము, సూత పురాణము, ఖూని, రాణా ప్రతాప్ వంటి రచనలు చేశారు. 8. షేక్ మహమ్మద్ హుసేన్. ఈయన 20వ శతాబ్దానికి చెందిన కవి. ఈయన పశ్చిమ గోదావరి జిల్లా దొరసానిపాడు గ్రామంలో జన్మించారు. హరిహరనాథ శతకము వంటి రచనలు చేశారు. 9. గాడేపల్లి సీతారామమూర్తి. ఈయన క్రీస్తు శకం 1935 2018 మధ్యకాలంలో జీవించాడు. ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి నివాసి. ఈయన 20వ శతాబ్దానికి చెందినవారు. వెంకటాద్రీశ్వర శతకము, అశ్వత్థామ, సుందరోత్పల రామాయణము వంటి రచనలు చేశారు. 10. తాళ్ళపాక పెద తిరుమలాచార్యులు
క్రీస్తు శకం 1460 1548 మధ్య కాలానికి చెందిన కవి.
పదకవితా పితామహుడైన తాళ్ళపాక అన్నమాచార్యుని రెండవ కుమారుడు సుదర్శన రగడ, వెంకటేశ శతకము, వెంకటేశ్వర వచనాలు, ఆధ్యాత్మ సంకీర్తనలు వంటి రచనలు చేశారు. ఇవి శతక మాధుర్యంలోని పద్యాలకు సంబంధించిన కవులు, ఆ కవుల యొక్క సంక్షిప్త సమాచారము, తరువాత ప్రక్రియ పరిచయం. ఈ పాఠం శతక ప్రక్రియకు చెందినది. శతకం అంటే 100 పద్యాల రచన. 100 పద్యాల రచనను శతకం అంటారు. సాధారణంగా శతకాలలో 100 నుండి 108 పద్యాలు ఉంటాయి. దీనిలో ఏ పద్యానికి ఆ పద్యం స్వతంత్రంగా ఉంటుంది. శతకానికి మకుటం ప్రధానంగా ఉంటుంది. మకుటం అంటే కిరీటం. ఇది శతక పద్యాలలో ప్రతి పద్యం చివర ఉంటుంది. ఇది పదంగా కానీ, అర్ధపాదంగా కానీ, పాదంగా కానీ, పాదద్వయంగా కానీ ఉండవచ్చు. అంటే ఇది ఒక పదరూపంలో భాస్కర, కుమార, కుమారి ఇలాంటి పదరూపంలో కానీ, అర్ధపాద రూపం. అర్ధపాద రూపం అంటే శ్రీకాళహస్తీశ్వర, దాశరథి కరుణాపయోనిధి అలాంటి అర్ధపాద రూపము. పాదరూపంగా అంటే లలిత సుగుణజాల తెలుగు బాల విశ్వదాభిరామ వినురవేమ వంటి ఒక పాదరూపంలో కానీ, రెండు పాదాల రూపంలో కానీ ఉండవచ్చును. శతక పద్యాలు ముక్తకాలు. ముక్తకాలు అంటే ఏ పద్యానికి అదే స్వతంత్ర భావంతో ఉంటుంది. ఇది శతక మాధుర్యం పాఠానికి సంబంధించిన పాఠం యొక్క ఉద్దేశం, కవుల పరిచయము, ప్రక్రియ పరిచయం. తరువాత వీడియోలో ఇంకొక అంశం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.